Chandrababu నాయుడు గారు ఒక నిజమైన పొలిటీషియన్ అని చెప్పాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేస్తే ప్రజల నుంచి ఎలాంటి సానుకూలతలు తెచ్చుకోవాలి, ఎప్పుడు మీడియాలో ఉండాలి అంటే నిత్యం ప్రజల్లో ఉండాలి. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అది చేయలేకపోయారు. Chandrababu నాయుడు గారు ఇప్పుడు అది చేస్తున్నారు. ఏడాది పాటు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా ఆ సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి ఏంటి, నేను ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టేశాను, కొన్ని వాహనాలు ఇచ్చేశాను, రేషన్ డోర్ డెలివరీ చేయించేస్తున్నాను, దానికి సచివాలయ వ్యవస్థ పెట్టేశాను అంటే కార్పొరేట్ స్టైల్లో. ఇప్పుడు చూడండి, ఒక టీమ్ లీడరు, ఒక దానికి పైన ఒక మేనేజరు, ఇలా ఎవరైతే ఉంటారో ప్రాజెక్టుకు సంబంధించి కార్పొరేట్ ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు చేసేస్తే ఆ ప్రాజెక్ట్ వాళ్ళు చేసేస్తారు, పూర్తి చేసేస్తారు, మళ్ళీ వాళ్ళకి అవార్డులు రివార్డులు ఉంటాయి. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్పొరేట్ స్టైల్ పాలన చేశారు. ఈయన సచివాలయానికి వెళ్ళి పంచుకొట్టి లోపల కూర్చొని సాయంత్రం ఆరు గంటలకు సూట్ కేసు ఎట్టి ఇంటికి వెళ్ళడం అలా చేశారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే పాలిటిక్స్ అంటేనే మాస్, సాఫ్ట్వేర్ రంగంలాగా రాజకీయాలను చేద్దామంటే కుదరదు. Chandrababu నాయుడు గారు ఆ మాస్ పొలిటీషియన్గా ప్రజల్లోకి వెళ్తారు. ఇప్పుడు నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి, కొన్ని కొన్ని లోపాలని సవరించుకోవాలంటే మనమేం చేయలేదు, వీళ్ళు ఏం చేస్తున్నారని చూసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఆ పని అంటే ఒక రకంగా దాన్నే ఆత్మ పరిశీలన అంటారు జర్నలిజం పరిభాషలో. ఆ ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారా లేదా అనేది ఇప్పుడు కీలకం. లేదు మేము చేసుకోం ఇలాగే ఉంటామంటే చెప్పలేం, మళ్ళీ ఇంకొక ఎదురు దెబ్బ తినాల్సి వస్తుందేమో. Chandrababu నాయుడు గారు చూడండి, ఇప్పుడు తాజాగా మొన్న కోనసీమలో ఆ మహిళల్ని కలిశారు, వాళ్ళతో మాట్లాడారు. ప్రతీ నెల కూడా ఏ ఎప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. ఇప్పుడు తాజాగా నిన్న ఒక ఆయన చెప్పులు కుట్టే కార్మికుడిని కలిశారు, మాట్లాడారు, ఆయనతో కాసేపు కూర్చుని ముచ్చటించారు. ఆయన డప్పులు ఎలా తయారు చేస్తాడు, చెప్పులు ఎలా తయారు చేస్తాడు, అతన్ని కారు ఎక్కించి తిప్పారు. అంటే ప్రజల్లో ఆయన ఎలా మమేకం అవుతున్నారు, ఆ వర్గం వాళ్ళందరికీ అదొక ఇన్స్పిరేషన్ కదా. మొన్న ఒక ఇద్దరు మహిళలను కూడా అలాగే కలిసి మాట్లాడారు, వాళ్ళకి ఏదో కిల్లి కొట్టు ఏదో బడ్డీ కొట్టు కావాలంటే పెట్టిస్తానన్నారు. అంటే వాళ్ళకి ఆ వర్గానికి ఆయన ఒక ఇన్స్పిరేషన్ కదా. అంటే నాయకుడు అనేవాడు ఎప్పుడు ప్రజల్లో ఉండాలి. నాయకుడు ఇంట్లో కూర్చుంటాను, ఏసీ గదుల్లో కూర్చుంటాను, నేను ఎప్పుడు వాళ్ళ మధ్య తిరుగుతానంటే కుదరదు. రాజకీయాలంటేనే మాస్ పాలిటిక్స్, పాలిటిక్స్ అంటేనే మాస్, ఎప్పుడు ప్రజల్లో ఉండాలి. నేను అఫీషియల్గా షర్ట్ నలగకుండా వైట్ షర్ట్ వేసుకుని కూర్చుంటానంటే కుదరదు. సరే ఇంట్లో కూర్చో అంటారు తర్వాత, అధికారం అయిపోయిన తర్వాత. మేబీ అదే జరిగిందేమో జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ బాబు గారు చూస్తూ ఉంటే నిజమైన పరిపాలన, నిజమైన నాయకుడిగా, ప్రజల దగ్గరికి వెళ్ళే నాయకుడిగా. ఇప్పుడు ఒక నాయకుడిని ఏమంటారు? బోర్న్ ఫర్ the people అంటారు. అంటే ప్రజల కోసమే పుట్టాడు ఆయన అనేది. ప్రజల కోసమే ఆయన పుట్టాడని ఎప్పుడు తెలుస్తుంది? ప్రజల్లో ఉన్నప్పుడు. నేను అధికారంలో లేనప్పుడు ప్రజలు ఉంటాను, అధికారంలో ఉన్నప్పుడు నేను ఇక్కడ కూర్చుని బటన్లు నొక్కుతాను అంటే అది తిరస్కరించారు ఒక రకంగా. ఎందుకంటే ఫెయిల్ అయ్యాం కాబట్టి ఖచ్చితంగా అది చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. లేదు మేము అదే చేసింది కరెక్ట్, మళ్ళీ కూడా అదే చేస్తామంటే మళ్ళీ తిరస్కరించే అవకాశాలు ఉంటాయి. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవకాశం రాదా వస్తుందా అనేది కాదు. అక్కడ రావచ్చు రాకపోవచ్చు, కానీ పరిపాలన ఇలా చేయాలి, ఎప్పుడూ ప్రజల్లో ఉండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామని కాదు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో ఉండడం ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే మన చేతిలో అధికారం ఉంది, ఇమీడియట్గా ఏదైనా చేయగలుగుతాం. ప్రజల్లోకి వెళ్ళి అక్కడ సమస్యలు తెలుసుకుని వాళ్ళని స్పాట్లో పరిష్కరి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేస్తాం, మహా అయితే ఓకే నేను ఉన్నాను, మనం అధికారంలోకి వచ్చినప్పుడు మీకు చేసేద్దాం, ఓకే నేను విన్నాను మీ మాటలు, మనం అధికారంలోకి వస్తాం కదా, వచ్చినప్పుడు మీ సమస్య, అధికారంలో వచ్చినప్పుడు సమస్య సాల్వ్ చేస్తామంటే అప్పటి వరకు ఏం తినాలి, వాళ్ళు గడ్డి తినాలా? అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ఆ సమస్య తెలుసుకుని ఇమీడియట్గా పరిష్కరిస్తే కదా వాళ్ళకి ఆ ప్రతిఫలం. ఇప్పుడు అది బాబు గారు చేస్తున్నారు. సో ఇక్కడ అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి నిర్ణయాల్ని. ఆయన ప్రజల్లోకి వెళ్ళే తీరు నచ్చుతుంది అందరికీ, ప్రజలతో కలిసి ఉండడం నచ్చుతుంది ఆయన అందరికీ. ఒక ముఖ్యమంత్రి ఒక చెప్పులు కుట్టుకునే కార్మికుడు ఇంటికి వెళ్ళారు అంటే, ఒక ముఖ్యమంత్రి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు అంటే ఎంత గొప్ప విషయం అది. ఒక ముఖ్యమంత్రి వెళ్ళారు అంటే. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు చేయలేదే ఇలాంటివని అవన్నీ కాదు. అక్కడ పాదయాత్రలు చేశారు, కలిశారు, ఇంటింటికి వెళ్ళారు, అది కాదు. అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళడం, అధికారంలో ఉన్నప్పుడు కలవడం. ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చ అవుతుంది. ఇది మేము వస్తే చేస్తాం, మా నాయకుడు వచ్చే చేస్తారు, ఏముందలే వాళ్ళెంత అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. లేదు ఆత్మవిమర్శ చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఒక్కసారి మనం చేసిన తప్పులేంటి అని గుర్తెరిగితే మంచిది. లేదు అనుకుంటే ఇంకెవరి ఇష్టం వాళ్ళది.